లో ఒక లాయర్ బృందాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం, లాయర్స్ బృందాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ లాయర్ బృందంలో మీరు అందరూ మరి పాలిభాగస్తులు అవ్వాలని ప్రేమతో మనం చేస్తున్నాం. లో ఒక లాయర్ బృందాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం, లాయర్స్ బృందాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ లాయర్ బృందంలో మీరు అందరూ మరి పాలిభాగస్తులు అవ్వాలని ప్రేమతో మనం చేస్తున్నాం. నేను Bishop Reverend Doctor Thomas, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ Geneva యొక్క వైస్ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ యొక్క వైస్ ప్రెసిడెంట్గా నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ హ్యూమన్ డే, హ్యూమన్ రైట్స్ డేని పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నేను ముందుకు వచ్చాను. We are pleased to announce the formation of the free legal aid cell, అంటే ఆ, ఉచిత న్యాయ స- సలహా కేంద్రం, ఉచిత న్యాయ సలహా కేంద్రాన్ని మేము ప్రారంభిస్తున్నాం.
ఉచిత న్యాయ న్యాయ సలహా కేంద్రం సలహా.
ఎందుకంటే చాలామంది బీద వాళ్ళు, బడుగు వర్గానికి సంబంధించిన వాళ్ళు, మరి ఎలాగా ఆ, వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు లాయర్స్ దగ్గరికి వెళ్ళటం, ఒకవేళ వెళ్ళినా కూడా వాళ్ళకు ధన సహాయం లేకపోవటం వలన వెనక తగ్గిపోవటం అనేది జరుగుతుంది. సో మా తరపున, మా మినిస్ట్రీ, మా ట్రస్ట్ తరపున ఈరోజు దయించకనని ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ తరపున మేము ఆ లాయర్కి చెల్లించాల్సిన ఫీజు ఏదైతే ఉందో అది బీద వాళ్ళు ఒక జెన్యున్ కేసు అయితే మేమే ఆ ఫీజు చెల్లించి ఆ కేసును ముందుకు తీసుకెళ్ళటానికి మేము పూనుకున్నాము. ఇటువంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ క్రిస్మస్ను పురస్కరించుకొని మరి పదిహేను లక్షల రూపాయలు విలువ కలిగిన బట్టల్ని బీద వాళ్ళకి అలాగే సేవకులకి పంచిపెట్టడం అనేది ఈ రోజు నుండి ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మరి జాతి, మత, కుల ఎవరైనా పర్వాలేదు. ఒక మేము క్రైస్తవులైనప్పటికీ క్రైస్తవులకు మాత్రం కాదు, ఏ ఒక్కరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా దగ్గర ఒక ఫోన్ నంబర్స్ కూడా ఉన్నాయి దీనికోసం. ఆ నంబర్కి మీరు సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మ్, మీకు మేము సహాయపడటానికి, అన్ని రకాలుగా సహాయపడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ phone number eight five one double nine six nine one double nine eight five ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది ఆరు తొమ్మిది ఒకటి తొమ్మిది తొమ్మిది. ఇప్పుడు ఈ యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ప్రెసిడెంట్గా ఉన్న, ఆంధ్ర రాష్ట్రానికి ప్రెసిడెంట్గా ఉన్న విజ్ఞాన్ గారు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులకు, విజయవాడ నగర పాత్రికేయులకు, అలాగే మమ్మల్ని ఎంతగానో ప్రేమించి పిలిచినట్టు వెంట వెంటనే మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటుండగా మీరందరూ మాకు సహకరించినందుకు మేము ఎంతగానో ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. నా పేరు కె రాజనందన్ విజ్ఞాన్. నా పేరు కె రాజనందన్ విజ్ఞాన్. మానవ హక్కుల కమిషన్కు గత ఐదు సంవత్సరములుగా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఆ తర్వాత నా సేవల్ని గుర్తించి అంతర్జాతీయ రాయబారిగా, అలాగే జాతీయ అధ్యక్షుడిగా ఈ మధ్యకాలంలో నాకు ఇవ్వడం జరిగింది. మరి అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ రెండు వేల మూడు డిసెంబర్ ఇరవై నాలుగున స్విట్జర్లాండ్లో మన యునైటెడ్ నేషన్స్ గుర్తింపు పొందినటువంటి సంస్థ. ఈ సంస్థలో దాదాపుగా నూట ఇరవై దేశాలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. మరి మానవ హక్కులకు భంగము కలిగితే సహించేది లేదు. నా యొక్క జాతి మానవత్వం, నా యొక్క భాష హృదయ భాష. కులము, మతము, జాతి అతీతంగా బడుగు బలహీన వర్గాలను లేవనెత్తాలని, అణగారిపోతున్నటువంటి ప్రజలకు ఒక ధైర్యాన్ని, ఒక ఆదరణను, ఒక ఓదార్పును, వారికి కావలసిన సామాజిక న్యాయము, వాళ్లకు కావలసినటువంటి ఆ యొక్క న్యాయాన్ని జరిగిస్తామని మీ ద్వారా వారందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ మానవ హక్కుల కమిషన్ ఏ విధముగా ఉపయోగపడుతుంది అంటే, ఎవరికి అన్యాయము జరిగినా, ఎవరికి ఇబ్బంది కలిగినా మా యొక్క human rights number eight five double zero eight five zero two eight zero, eight five double zero eight five zero two eight zero. ఈ నెంబర్కు సంప్రదించినట్లయితే వారికి ఏ విధమైనటువంటి సహాయము కావాలన్నా వారికి చేయడానికి మేము సిద్ధముగా ఉన్నాం. ఎందుకంటే ఏ మానవుడు కూడా నశించిపోవడానికి వీలు లేదు. ఎంతోమంది బాధలతో సతమతం అవుతా ఉన్నారు. వారు చదువుకున్న వారైనా చదువుకోని వారైనా ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి స్థితి, న్యాయం జరుగుతుందో లేదో అని బాధపడతా ఉంటారు, సతమతం అవుతా ఉంటారు. కాబట్టి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ Geneva జాతీయ అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరికి న్యాయము జరగాలి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క సమాన హక్కులు కలగాలి. చట్టం ముందర అందరము సమానమే, చట్టం ముందర అందరము సమానమే అని తెలుసుకోవాలి. ప్రతి ఒక్క పౌరుడికి చాలా హక్కులు కలిగి ఉన్నాయి. ప్రతి ఒక్క పౌరుడు ఆ యొక్క హక్కులను ఏ విధముగా వినియోగించుకోవాలి, ఏ విధముగా హక్కులను కాపాడుకోవాలి అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధముగా చాలా అవగాహన సదస్సులు రాష్ట్రం పరంగా, అలాగే వివిధ జిల్లాలు, రాష్ట్రాలు ఈ విధంగా మేము ప్రయాణించి ప్రతి ఒక్కరి హక్కులను, వారి యొక్క విలువలు కాపాడే విధముగా వారికి తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. అలాగే ఆ యొక్క పేదలు, ఆ యొక్క అన్యాయము జరిగినటువంటి మహిళలు, అలాగే చిన్నపిల్లల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఇవన్నీ కూడా మనము చూసినట్లయితే డబ్బున్న వారు దాన్ని ఆ యొక్క కాలద్రోస్తా ఉన్నారు, వారిని అణిచివేస్తా ఉన్నారు. కొన్ని అయితే బయటికి రావడం లేదు. కొన్ని సమస్యలు కొన్ని సమస్యలు మాత్రమే బయటికి వస్తున్నాయి, కానీ చాలా సమస్యలు బయటికి రావడం లేదు. ఇటువంటి సమస్యలన్నీ మా దృష్టికి మీరు తీసుకువచ్చినట్లయితే ప్రతి మానవుని కోసము మేము పోరాడడానికి సిద్ధముగా ఉన్నాం. Thank you one and all.
Yeah, ఇంకో మీరు ఎవరైనా ఏ పేదవారైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే, మీ కేసు జెన్యున్ అయితే ఖచ్చితంగా వారితో మాట్లాడి, మీరు ఫీజు చెల్లించలేని పక్షముగా మేమే ఆ ఫీజును కోర్టుకో లేకపోతే లాయర్కో ఇవ్వాల్సిన ఫీజును మేము చెల్లించి మీ కేసుని మీకు మీ కేసును సక్సెస్ అవడానికి తోడ్పడతాం. అంతేకాదు, లాయర్స్ ఎవరైనా మీరు ఈ మంచి నోబుల్ ఆ పనిలో మీరు కూడా సహాయ సహకారాన్ని అందించాలనుకుంటే మమ్మల్ని మీరు సంప్రదించండి.